నమస్తే అండి. మన గార్డెన్లో ఆరకాకరపాదు దుంపను పెట్టుకున్నాం కదా లాస్ట్ సీజన్లో పండించినప్పుడు. లాస్ట్ సీజన్లో మనం ఆరకాకరపాదును గ్రో చేసినప్పుడు విత్తనాలు పెట్టినప్పుడు అది పాదు పాకిన తర్వాత లోపల దుంప అనేది ఫామ్ అవుద్ది అనమాట. అయితే అది మేల్ దుంప అని మనకి క్లారిఫై అయిపోయింది కాబట్టి దాన్ని ఈ సీజన్లో కలెక్ట్ చేసి పెట్టాను. ఫీమేల్ కోసం విత్తనాలు పెట్టాను, కానీ 2 సార్లు పెట్టాను, విత్తనాలు జర్మినేట్ అవ్వలేదండి. అయితే తెలిసిన ఆంటీ గారు వాళ్ళ మా ఇంటి దగ్గర ఫీమేల్ దుంప ఉంది వచ్చి పట్టుకెళ్ళమని చెప్తే మార్నింగ్ వెళ్ళాను అనమాట. ఇప్పుడే ఒక 10 minutes అవుతుంది తీసుకొచ్చి. వెళ్ళేటప్పుడు ఫోన్ పట్టుకెళ్ళలేదండి, లేదంటే దీన్ని తీసేటప్పుడు నేను వీడియో పోస్ట్ చేసేదాన్ని. అయితే ఇప్పుడు మనం దీన్ని వెంటనే ఆల్రెడీ తీగలు అవి పాకేసాయి, దుంప పట్టాన కొంచెం టైం పట్టింది అనమాట ఇది భూమిలో నుంచి తవ్వి తీయటానికి. మనం వెంటనే ఇప్పుడు టబ్లో పెట్టేసుకుందాం. టెర్రస్ పైకి వెళ్దామండి. వెళ్ళిన తర్వాత నేను చెప్తాను ఇంకా ఎలా వేయాలి ఏంటి అని చెప్పి. అయితే ఇంకా ఇంటి దగ్గర ఏం లేరు కాబట్టి వీడియో తీయటం కోసం ట్రైపాడ్ పట్టుకుంటున్నాను. ఇవి పట్టుకుని పైకి వెళ్దాం. ఎండ స్టార్ట్ అయిపోయింది. ఎండ 10:30 అలా అవుతుందండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ వర్షం పడింది. ఇంకెలాగో వర్షం వచ్చింది కదా అని చెప్పి పాప మా ఆంటీ గారే పిలిచి మరీ పట్టుకెళ్ళమన్నారు. ఇప్పటికే 2 టైమ్స్ చెప్పారు. విత్తనాలు జర్మినేట్ అవుతాయేమో అని ఎదురు చూసాను, కానీ విత్తనాలు మోసం చేసాయి అనమాట, జర్మినేట్ అవ్వలేదు. బట్ చాలా హ్యాపీగా ఉందండి. ఆరకాకరపాదుని పెంచాలని చాలా కోరిక అనమాట. గట్టిగా అనుకుంటే ఏదైనా మన సొంతం అవుతుంది అంటారు కదా. వీటితో పాటు పసుపు దుంపలను కూడా ఇచ్చారు. లాస్ట్ టైం కూడా గ్రో చేశాను, ఒక మొక్క ఆ ఆంటీ గారే ఇస్తే పెట్టాను లాస్ట్ టైము. ఇంకొన్ని దుంపలు కూడా పెట్టాను, కానీ చూసారా భూమిలో కాబట్టి పెద్ద సైజు దుంపలు అనమాట. వీటిని కూడా వేద్దాం మనం తర్వాత. ఫస్ట్ మీకు ఇంతకుముందు మన గార్డెన్లో ఉన్న ఆరకాకరపాదు చూపిస్తాను. ఇక్కడ చూసారా 100 రూపీస్ బ్లాక్ టబ్లో పెట్టాను అనమాట. ఇది మగదుంప అనమాట. తీగలు రావటం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఈ టబ్లోనే పెట్టేసుకుందాం. లాస్ట్ టైం విత్తనాలు పెట్టినప్పుడు 4-5 దుంపల వరకు వచ్చాయండి. నేను 2 దుంపల్ని సేవ్ చేసి ఇక్కడ అటు సైడ్ ఒక టబ్లో, అలాగే ఇంకొక 100 రూపీస్ బ్లాక్ టబ్లోనే పెట్టాను. ఇది తీగలు కట్టాలి. చూసారా పక్క చెట్లకు కూడా పాకేస్తుంది. ఇప్పుడు మనం ఈ టబ్లో పెట్టుకుందామండి. ఇటువైపున పెడదాం. కలుపు మొక్కలు వచ్చేసినాయి తీసి.
ఆంటీ గారి ఇంటి దగ్గర చూసానండి, ఆల్రెడీ లాస్ట్ ఇయర్లో పెట్టిన దుంపలు చక్కగా పాకేసాయి, పూత రావటానికి రెడీగా ఉన్నాయన్నమాట. అంటే ఇవి సీజన్ స్టార్ట్ అయ్యేసరికి ఎర్లీగా మనకి కాపు అనేది వచ్చేస్తుంది వాళ్ళకి, మనకు కొంచెం లేట్ అవుద్ది. దుంపని చూపిస్తాను, ట్రైపాడ్కి పెట్టేస్తున్నానండి. నాకేమనిపిస్తుందంటే 100 రూపీస్ బ్లాక్ టబ్బుల్లోనే రెండు సైజులు ఉంటాయి కదా, ఇది కొంచెం చిన్న సైజ్ అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత దీనిలో కంటే ఇంతకు మించి పెద్ద సైజు టబ్ అనమాట ఇది. దీనిలోనే పెడదాము. మేలు ఫీమేలు రెండు ఒకే పాదన ఉంటాయి. మన దగ్గర టబ్స్ ఉంటే దీన్ని సపరేట్గా కూడా ఒక టబ్లో పెట్టేసుకోవచ్చు. దీనిలో పెడదామండి. కలుపు మొక్కలు అవి తీసేద్దాం. ముందు దుంపని చూపిస్తాను మీకు. చాలా వెయిట్ ఉందన్నమాట, చూసారా? చాలా టైం పట్టిందండి ఇది తవ్వటానికి. ఆంటీ గారు నేను ఇద్దరం కలిసి తవ్వామన్నమాట. ఈ తీగలు కూడా కట్ అవ్వకుండా తీసుకెళ్ళమని చెప్పారు. సరే చూద్దాం, ఒక 2 డేస్ అలా స్ట్రెస్ ఫీల్ అయినా ఎలాగో చల్లగానే ఉంది కాబట్టి మ్యాక్సిమం రికవరీ అవుతాయి. ఒకవేళ తీగలు ఎండిపోయినా మళ్ళీ కొత్త తీగలు అవి వస్తాయి. సో ముందు ఈ కలుపు మొక్కలు అవి తీసేద్దాం. 2 డేస్ చల్లగా ఉంటే బాగుందండి. వర్షం కోసం వెయిట్ చేస్తున్నాము. మబ్బు బాగా పడుతుంది, ఉరుములు మెరుపులు వస్తున్నాయి, కానీ ఎక్కువసేపు వర్షం మాత్రం రావట్లేదు. ఇంకా కలుపు తీసేసాము. చూసారా ఎంత కలుపు వచ్చిందో. ఇప్పుడు ఇలా సైడ్ను పెట్టుకుందాము. మట్టి చూసారా ఎంత గుల్లగా ఉందో. మనం అనుకుంటాం కానీ నేల మీద పాదైతే ఎక్కువ దూరం పాకొచ్చు, కానీ బలం మనం సరిగ్గా ప్రొవైడ్ చేయగలిగితే 100 రూపీస్ బ్లాక్ టబ్లో కూడా మనం ఎక్కువ దిగుబడే తీసుకోవచ్చు. లోతుగా తీయాలి. మీకు కనపడుతుందో లేదో, కనపడుతుందండి. వేర్లు బాగానే ఫామ్ అయ్యాయండి, అంతకుముందు పెట్టాం కదా. ఇలా కొంచెం క్రాస్గా పెట్టాను, చూద్దాం.
మంచిగా ఎదగాలి స్పీడ్గా. ఇప్పుడు బాగా వాటర్ ఎక్కువ పోయాలన్నమాట. ఒకసారి దగ్గరగా చూస్తే చాలా ఎక్కువగానే పాకిందండి తీగలు. చూద్దాం ఒక 2 డేస్ తర్వాత, ఇప్పుడు ఏం కదపొద్దు, 2 డేస్ తర్వాత ఇవి కొంచెం ఫ్రెష్గా అంటే మనకి తెలిసిపోద్ది అనమాట. లోపల దుంపది సెట్ అయిన తర్వాత వడిలిపోయిన ఆకులన్నీ మళ్ళీ స్ట్రైట్గా వచ్చేస్తాయి. ఆ టైంలో మనం తీగలు అవి కట్టుకుందాం. ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు ఇది మేలు, ఇది ఫీమేల్ అనమాట. ఆరకాకరపాదుని సెట్ చేసేసాము. ఇంకా అది ఎదగటమే లేట్ అనమాట. మనం కావాల్సిన ఎరువులు అవి మంచిగా టైం ప్రకారం ఇచ్చుకుంటూ వేప నూనెను కూడా కనీసం 15 రోజులకు ఒకసారి మనం స్ప్రే చేస్తూ ఉంటే చిన్న చిన్న పెస్ట్లు అవి రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేయొచ్చు. స్లోగా వెళ్తాయండి నీళ్ళు, అంటే మనం డ్రైనేజ్ హోల్స్ అంటే లోపలికి కిందకి వాటర్ వచ్చేసేటట్టుగా మనం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. అప్డేట్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో చూద్దామండి. ఆరకాకరపాదు సెట్ అయిపోయింది. నెక్స్ట్ పసుపు దుంపలు కూడా ఇచ్చారని చెప్పా కదా, అవి కూడా వేసేద్దాం. ఇక్కడ 50 రూపీస్ బ్లాక్ టబ్లో లాస్ట్ టైం చిన్న చిన్న పసుపు దుంపలు వస్తే పెట్టానండి. మరి టెంపరేచర్స్ ఎక్కువగా ఉండో ఏమో, టైం పడుద్ది అనుకుంటా, రాలేదు. అక్కడక్కడ ఎండలేదు రెండు, బాగానే ఉన్నాయి. సరే వీటిని కూడా ఈ రెండు మొక్కలను కూడా దీనిలోనే పెడదాం. మళ్ళీ ట్రైపాడ్కి సెట్ చేసేద్దాం. దుంప చూసారా ఎంత పెద్దగా ఉందో. దీన్ని తవ్వేటప్పుడు కూడా మంచి స్మెల్ వచ్చిందండి. ఇలా కొంచెం వర్షాకాలం స్టార్ట్ అయితే, అంటే వర్షాలు కొంచెం ఎక్కువగా పడతాం మొదలయ్యేసరికి ఈ రాని మొలకలన్నీ కూడా వచ్చేస్తాయండి. పైనే టెంపరేచర్కి కొంచెం మెత్తబడిపోయినట్టు అయిపోయింది, కుళ్ళిపోయినట్టుగా. అడుగుదుంప బాగానే ఉంది, లాస్ట్ టైం పెట్టింది. నెక్స్ట్ ఇది కూడా పెట్టేద్దాం.
ఈ దుంపలన్నీ మొలకొస్తాయేమో ఒక 2-3 నేల మీద పెడదామని చూశాను, కానీ అసలు ఏది మొలకొచ్చినట్టు వచ్చి ఆ టెంపరేచర్ ఎక్కువగా ఉండబట్టి అనుకుంటండి, ఎండ ఎక్కువగా ఉండబట్టి మళ్ళీ అణిగిపోయింది, మొలక రాలేదు. చూద్దాం. ప్రస్తుతానికి మళ్ళీ లాస్ట్ సీజన్లో ఒక మొక్క వేసాను, మళ్ళీ ఈ సీజన్లో 2 మొక్కలు వేసాను. పసుపు పెరిగేటప్పుడు కూడా చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. పసుపు ఒకటి, మామిడి అల్లం ఇవన్నీ కూడా గ్రీన్గా ఉంటాయి ఎప్పుడు కూడా. ఇంకా లోపల దుంప అనేది తయారయ్యేంత వరకు కూడా చక్కగా పైన ఆకులు గ్రీన్గా చక్కగా ఉంటాయి అన్నమాట, చూడటానికి ప్లెజెంట్గా. కాకపోతే పసుపు మనం గ్రో చేయడానికి కొంచెం వెయిట్ చేయాలి, మ్యాక్సిమం 9 మంత్స్ అంటారు. ఎండ వచ్చేసరికి గడ్డి గులాబీలు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా వైట్ కలర్ ఈరోజు రాలేదన్నమాట. అన్ని కలర్స్ ఒకేసారి పూసినప్పుడు చాలా అందంగా ఉంటుంది. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.